గౌరవనీయులు నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా మనం ఎప్పుడూ కూడా మహానాడు పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతూ ఉంది. మనం చూసే మనందరం కూడా ఆ రోజు పేదల కోసం కూడు గుడ్డ అనే నినాదంతో ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రారంభించి స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారి తద్వారా తదుపరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, ఈరోజు ఉన్నటువంటి అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు కానీ, వీరందరూ కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు. దీనికన్నా ముఖ్యంగా కార్యకర్తలందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తల నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కష్టపడి పార్టీని ఈరోజు మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తెలుగుదేశం పార్టీని ఈరోజు అత్యధికంగా 94% సీట్లు ఎన్డీఏ కూటమిలో ఈరోజు అందరూ గెలిపించారంటే కార్యకర్తల యొక్క సహాయ సహకారంతో జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అహర్నిశలు కష్టపడతా జరుగుతూ ఉంది. ఈ రోజు మనం చూసుకున్నాం, మనం ఈ రోజు ఈ సంవత్సరం వచ్చేటప్పటికి రాయలసీమలో ఎప్పుడు ఎరగని విధంగా జగన్మోహన్ రెడ్డి యొక్క జిల్లాలోనే మహానాడు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. 27, 28, 29 తేదీల్లో 3 రోజుల పాటు చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు నియోజకవర్గ స్థాయిలో మహానాడు కూడా చేసుకోవడం జరిగింది. అందరూ కూడా మన 7 నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తాము ఎన్నో సంక్షేమ పథకాలు ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఒక పక్క పెన్షన్ ఎప్పుడు భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మొట్టమొదట ఎన్టీ రామారావు గారు ప్రారంభిస్తే ఒకేసారి 4,000, 3,000 నుంచి 4,000, 1,000 నుంచి 2,000 అట్లా పెన్షన్ కానీ, అదేవిధంగా వివిధ స్కీమ్స్ అన్ని కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఉచిత బస్ సర్వీస్ కానీ, ప్రతి పిల్లవానికి 15 చదువుకోవచ్చు కానీ, అదేవిధంగా ప్రతి రేకు ఇవ్వడం కానీ, అన్ని రకాలుగా గ్యాస్ కానీ అన్ని కూడా ఎన్నో సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ ద్వారా అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ అన్ని చేయడానికి ముఖ్యంగా కార్యకర్తల యొక్క ధైర్య సాహసాలతోటి 2019-24 మధ్యలో ఎన్ని కేసులు పెట్టినా ఎవ్వరూ లెక్క చేయకుండా, ఎన్ని ఒత్తిళ్లు గురైనా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఇన్ఛార్జీలు కానీ అందరినీ కూడా ఎంతో ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా పార్టీ మాకు ముఖ్యమని చెప్పి అందరూ కూడా కార్యకర్త కానించి నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఎప్పుడు కూడా అధికారం తీసుకురావడానికి పశ్చిమ గోదావరి జిల్లా ముందుగా ఉంటుంది. ఈ రోజు అన్ని కూడా 7 నియోజకవర్గాలు ఎంపీ కూడా గెలిపించడం కానీ ఉమ్మడి జిల్లా మొత్తాన్ని కూడా గెలవడం జరిగింది.
అంతేకాదు, రాబోయే రోజుల్లో మనందరం కూడా కష్టపడి తెలుగుదేశం పార్టీని ముందరకు తీసుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ, అందరూ కూడా మహానాడు కార్యక్రమంలో కూడా పాల్గొనాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ, కాలువ తక్కువగా ఉంది, పక్కన బయట అవకాశం వర్షం కురుస్తా ఉంది, పక్కన మళ్ళీ వచ్చిన వారందరూ ఇబ్బంది పడకూడదు కాబట్టి అందరూ కూడా క్లుప్తంగా వారికి ఇచ్చినటువంటి సమయాన్ని వారు మాట్లాడవలసిందిగా కోరుతూ వేదిక ఉన్నటువంటి పెద్దలకి ఈ అవకాశం.
తెలుగుదేశం పార్టీ తరఫున ప్రవేశపెట్టినటువంటి 6 తీర్మానాల్ని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 43 వసంతాల ప్రస్తావనలో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పరిచాం, ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం ఈ పార్టీ పనిచేసింది అనేది, అదేవిధంగా పెహల్గాంలో ఈరోజు మన ఉగ్రవాదుల దాడులకి, ఈరోజు దాడులకు వ్యతిరేకంగా మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అమరులైనటువంటి కార్యకర్తలకు నివాళులు అర్పిస్తూ చేసినటువంటి తీర్మానం కానీ, అలాగే ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఏ విధంగా ఎందుకు ఇవ్వాలనే దాని మీద ఒక చర్చా కార్యక్రమం కానీ, అలాగే కార్యకర్తల సంక్షేమం కోసం కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పరిచి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలబడుతున్న ఒక భరోసా ఇస్తున్నటువంటి లోకేష్ గారి పాత్ర మీద ఒక తీర్మానం, అలాగే కూటమి పార్టీల్లో ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూడా త్రిమూర్తులుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపే విధంగా ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఈ పార్టీల ఐక్యత ఏ విధంగా ఉండబోతుందనే దాని మీద తీర్మానాన్ని ఈరోజు 6 తీర్మానాల్ని ప్రవేశపెట్టుకోవడం జరిగింది. ఈ 6 తీర్మానాల్ని కూడా ఆమోదించే విధంగా ప్రతి ఒక్కరు కూడా గట్టిగా చెప్పడం ద్వారా మీ సంఘీభావాన్ని.